డియర్ ఫ్రెండ్స్, నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఆరోగ్యం సరిగా లేక నేను లేవలేని ఇదిలో ఉన్నానండి ఉన్నానండి. రాత్రి నాకు ఒక విచిత్రం జరిగిందండి మా ఇంట్లో. నిన్న రాత్రి ఒంటి గంట యాభై ఏడు నిమిషాలండి. నేను ప్రతిదానికి నేను టైం పెట్టుకోవడం నాకు అలవాటు. ఏంటంటే విచిత్రంగా ఏదైనా జరిగితే ఒక జవ్వాది సెంటు మరువం మంచి సుగంధ పరిమళాలతో కలిసిన ఒక పువ్వులు బుట్ట అక్కడ ఉంటే ఎలా ఉంటుందో నా ముక్కు దగ్గరే బుట్ట ఉన్నట్టు విపరీతమైన స్మెల్ అండి. ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుండి మూడు మూడున్నర నా నాలుగు పావు తక్కువ నాలుగు దాకా అండి ఒకటే వాసన వస్తూనే ఉంది. అప్పటికి నా ఉండబెట్టక నా చిన్న కొడుకుని లేపేశాను. ఒరే బాబు, ఇక్కడ పువ్వుల వాసన వస్తుంది, నీకేమన్నా వస్తుందంటే, ఏ నిద్రపో, నాకే వాసన రాలేదు, పడుకో అన్నాడు. మా మనోడు కూడా మాకేం రాలేదు, పడుకో నిద్రపో నీవా అని అందరూ కసిరీశారు నన్ను. ఇదండి జరిగినది. అమ్మవారు వచ్చింది అనడానికి నిదర్శనం నిన్న మంగళవారం తెల్లవారుజాము, తెల్లవారితే బుధవారం, ఒంటి గంట దాటిందంటే బుధవారం వచ్చేసినట్టే, పన్నెండు దాటిపోతే. ఇది నిజమండి. నాకు ఇలా చాలాసార్లు జరిగింది. బయట కూర్చున్నప్పుడు, ఆ తులసి మొక్కల దగ్గర కూర్చున్నప్పుడు ఇలాంటివి వచ్చేవి, వాసనలు వచ్చేవి. కానీ రాత్రి మాత్రం నా ముక్కు దగ్గరే పెద్ద బుట్ట పెట్టినట్టు అది ఒక విపరీతం మంచి స్మెల్ అండి. ఆ స్మెల్ నేను ఇది మల్లెపూలని చెప్పలేను, సంపంగి అని చెప్పలేను, అగరు అగరొత్తులు సాంబ్రాణి అయితే కాదండి, పువ్వులే. ఒక పరిమళ సుగంధం అండి అది. ఎంతో ఎన్నో రకాల మంచి సుగంధ ద్రవ్యాల్లో ముంచిన పువ్వులు వాసన వస్తుందండి. ఇది ముమ్మాటికి నిజమండి, ఇది నమ్మండి. ఇది నాకు జరిగిన రాత్రి జరిగిన అనుభవం. నిన్న తారీఖు పది అంటే తెల్లవారుజాము అంటే పదకొండు పదకొండు ఆరు పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు అండి. మంగళవారం రాత్రి, తెల్లవారితే బుధవారం అండి. అప్పుడు జరిగిన సంఘటన అండి ఇది. ఇది మనస్ఫూర్తిగా నేను నమ్మి మీకు చెప్తున్నానండి, నన్ను నమ్మండి. చాలాసేపు ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఏదో స్మెల్ వచ్చిపోతుంది, కానీ గంటల సేపు రెండు మూడు గంటలు నాకు అదే స్మెల్ వచ్చినందుకు నేను నా మనసులోని దేవుళ్ళన్నింటినీ మొక్కేసుకున్నాను. మా ఇంట్లో ఉండిపో, మా ఇంట్లో ఉండిపో, మా ఇంట్లో ఉండిపో అమ్మ లక్ష్మీ తల్లిని. ఇది నమ్మండి. మీ ఫ్రెండ్ విజయలక్ష్మి చెప్పింది ఎప్పుడు అబద్ధాలు ఉండవండి, అన్ని నిజాలే ఉంటాయి. మనస్ఫూర్తిగా మీకోసం చెప్తున్నాను, వినండి. నాకు ఇది లైక్ చేయండి, షేర్ చేయండి కాదు, నమ్మండి, నమ్మండి, నేను చెప్పింది నిజం, నమ్మండి. ధన్యవాదములు మీ అందరికీ. మీ అందరూ నా ఆరోగ్యం బాగుండాలని కాస్త కోరుకోండి తల్లి, ప్లీజ్. నా ఆరోగ్యం బాగుండాలని కోరుకోండి మీరంతా.
కొంచెం నాకు ఈ మధ్యన చాలా ఏదో నాకేదో అయిపోద్ది ఏదో అయిపోద్ది అన్న ఫీల్లో ఉన్నాను నేను. ధన్యవాదములండి, నమస్కారాలండి. మీ అందరూ బాగుంటే నేను బాగుంటాను. ఇంకా పాటలు ఉన్నాయి, ఇంకా మా నాన్నగారు కనబడింది ఉంది, వినాయకుడు కనబడింది ఉంది. ఆకాశంలో ఆకాశంలో నాన్నగారు కనబడ్డారు, వినాయకుడు కనబడ్డారు, సరస్వతీదేవి ఫోటోలోంచి వీణావాదన వినబడింది. ఇవన్నీ ఎప్పుడెప్పుడు జరిగాయో చెప్తాను. నేను పాటలు పాడలేనప్పుడు ఇవి చెప్తుంటాను మధ్య మధ్యలో. కానీ ఈ అవతారంతో కాదు, దువ్వుకొని కొంచెం ఏదో కాస్త నన్ను చూసేవాళ్ళు కూడా కాస్త అసహించుకోకుండా ఉండాలి కదా. నాకు అయితే ఇప్పుడు ఓపిక లేదండి. లేచి స్నానం చేసి అలా వచ్చేసి కూర్చున్నాను నైటీ వేసుకుని. ధన్యవాదములు, నమస్సుమాంజలి మీ అందరికీ. మీ విజయలక్ష్మి రామదాస్.